సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ దాసోజు శ్రవణ్ కుమార్ పిసిసి అధికార ప్రతినిధి విచ్చేశారు. ఆయనతో పాటు టీపీసీసీ అధ్యక్షులు ఉత్తమ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ శ్రవణ్ కుమార్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయకముందే ప్రాజెక్టుల రూపకల్పన చేయడం జరిగిందని అన్నారు. కోటి ఎకరాలకు నీరు అందించాలని కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ఆనాడే అన్ని పనులు చేయడం జరిగిందని, ఇప్పుడు కేసీఆర్ తానే కోటి ఎకరాలకు నీరు అందిస్తున్నట్లు చెప్పుకోవడం విడ్డూరమన్నారు. అలాగే కేసీఆర్ ఒక యూనిట్ విద్యుత్ ని కూడా ఉత్పత్తి చేయలేదని, తమ హయాములో ఉత్పత్తి చేసిన విద్యుత్నే ఇప్పుడు వాడుకుంటున్నారని అన్నారు. టీపీసీసీ అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఇందిరాగాంధీ శత జయంతి ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. 2019లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని, వచ్చిన వెంటనే 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని అన్నారు.
పరిస్థితి చూస్తా ఉన్నాం. నేను మీకు విశదీకరించి చెప్తాను ఎందుకు నీళ్ల విషయంలో అన్యాయం జరుగుతుంది, నిధుల విషయంలో అన్యాయం జరుగుతుంది, నియామకాల విషయంలో అన్యాయం జరుగుతుందని చెప్పని. ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడటానికే ఆ రోజుకే దాదాపు కోటి ఎకరాలకు సాగునీరు అందించేటువంటి ఒక ప్రాజెక్టులన్నీ కూడా తెలంగాణ వ్యాప్తంగా నిర్మాణం అయి ఉన్నాయి. అటు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో, రాజశేఖర రెడ్డి గారి నేతృత్వంలో మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి ఒక ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసిన కష్టంతో మనకు మొత్తం తెలంగాణలో 1,12,00,000 ఎకరాల సాగు యోగ్యమైన భూమి ఉంది. దాంట్లో కోటి ఎకరాలకు నీళ్లు అందించేటువంటి ఒక ప్రాజెక్టులు, అది ప్రాణహిత చేవెళ్ల కావచ్చు, కొమరంభీం కావచ్చు, ఎస్ఎల్బిసి కావచ్చు, మొత్తం తెలంగాణ వ్యాప్తంగా అనేక రకాల ప్రాజెక్టులు ఆ రోజు మొదలు పెట్టిండ్రు. సరే, ఉద్యమం నడుస్తున్న తరుణంలో ప్రాజెక్టులు ఎట్లా నడుస్తున్నాయని చెప్పిన తర్వాత మీరు దయచేసి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే సుశిక్షితులైనటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ సైనికులు మీరు కాబట్టి ప్రజలందరికీ మీరు తెలియజెప్పాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి కేసీఆర్ అనేటోడు ఒక్క యూనిట్ విద్యుత్తు కూడా ఉత్పత్తి చేయలేదు. ఇవాళ అందుబాటులో ఉన్న విద్యుత్తు మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పులిచింతల యొక్క కరెంటు ప్రాజెక్టు మొదలు పెడితే, మన కాంగ్రెస్ పార్టీ నాయకులు జైపూర్ ప్రాజెక్టు మొదలు పెడితే, మన కాంగ్రెస్ పార్టీ నాయకులు భూపాలపల్లి ప్రాజెక్టు మొదలు పెడితే, ఇవాళ మొత్తం భూపాలపల్లి, జైపూరు, పులిచింతల, తర్వాత జూరాల ఈ ప్రాజెక్టులలో వస్తున్నటువంటి ఒక కరెంటును ఇవాళ మనకిస్తూ, మన సొమ్మునే మనకిస్తూ, అదేదో నేనిచ్చిన కాంగ్రెస్ వాళ్ళకి కరెంట్ ఇచ్చే సోయిందా అని చెప్పని మన మీద దాడి చేసేటువంటి ఒక పరిస్థితి కనబడతా ఉంది. సొమ్ము ఒకటిది సోకొకటిది లెక్క. ఇది ఈ రకమైన ఒక మోసం. ఇంకొకటి ఇవాళ ఇంకొక ప్రధానమైనటువంటి ఒక విషయం, తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు మనందరికీ గుర్తే ఉంటది, దళితుడే ముఖ్యమంత్రి అవుతాడు అని చెప్పిండు. అన్నడా? అన్నడా? అన్నాడు కదా. అన్న తర్వాత అధికారంలోకి వస్తున్నామని తెలవంగానే ఆశ పుట్టుకొచ్చింది, ముఖ్యమంత్రి పదవిలో నేనే కూర్చుంటా అని చెప్పని. ఇవాళ రానున్న తరాలు ఎవరు కూడా దళితుడు అనేటువంటి వాడు మళ్ళా ముఖ్యమంత్రి కుర్చీకి చూడకుండా వాని ఆత్మగౌరవాన్ని, అస్తిత్వాన్ని కూడా ప్రమాదంలో నెట్టేసినట్టుగా నెట్టేసి ఆ కుర్చీ దళితుని పక్కకు నెట్టేసి తన ఇల్లు ఆ కుర్చీలో కూర్చున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం.
మున్సిపాలిటీలో, గ్రామ పంచాయతీలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసి ఇందిరాగాంధీ గారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా ఇందిరాగాంధీ గారి శత జయంతి నిర్వహించుకోవాల్సిందిగా పిలుపునిస్తున్నాం. అదేవిధంగా 2019లో నేను ముందు చెప్పినట్టుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయం. అధికారంలోకి వచ్చిన తర్వాత 2 లక్షల రూపాయలు రైతు రుణమాఫీ ఏకకాలంలో చేయబోతున్నాం. వరికి 2,000 రూపాయలు తగ్గకుండా మద్దతు ధర మొక్కజొన్నకి 2,000 రూపాయలు, పత్తికి 5,000 రూపాయలు, మిర్చికి 10,000 రూపాయలు ఏర్పాటు చేయబోతున్నాం. నిరుద్యోగ యువతకి 3,000 రూపాయలు ప్రతి ఏర్పాటు చేయబోతున్నాం అని చెప్పి మనం చేస్తున్నాం.